First ever factory outlet మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి 14న సుచిత్రాలో గొప్ప ప్రారంభం. VA 2 to 12%, zero making charges pi flat 20% off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. నానీలలో రెడ్ బుక్ భయం, ఆ మాటల్లో తేడా మీరే గమనించండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఎందుకంటే మామూలుగా నానీలు మాట్లాడే విధానం ఎలా ఉంటుంది, ఇప్పుడు ఓడిపోయిన తర్వాత మాట్లాడుతున్న తీరు ఎలా ఉంది, ఒకవేళ వాళ్ళు కనుక గెలిచుంటే ఇప్పుడు ఎలా మాట్లాడేవాళ్ళు అనే అంశం పైన మనం ఖచ్చితంగా విశ్లేషించుకుందాం. ఈ వివరాల్లోకి వెళ్ళినట్లయితే kodali nani మాజీ మంత్రి, అలాగే perni nani మాజీ మంత్రి, ఒకరు గుడివాడ, మరొకరు మచిలీపట్నం నియోజకవర్గాలకు సంబంధించిన నాయకులు. అయితే గత కొంతకాలంగా perni nani సైలెంట్ అయ్యారు, kodali nani కనుమరుగయ్యారు. అయితే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు కదా, మరి ఆ జిల్లా కాబట్టి సరే ఆ పార్టీకి సంబంధించిన నాయకులు దాదాపుగా వచ్చారనుకోండి, సరే మిస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు, మాట్లాడుకుందాం. అయితే ఇక్కడ కీలకంగా perni nani మామూలుగా ప్రెస్ మీట్లు పెట్టి ఎలా మాట్లాడతారు, kodali nani ప్రెస్ మీట్లు పెట్టి ఎలా మాట్లాడేవాళ్ళు, ఈ రెండు కనుక మనం బేరే చేసుకుంటే ప్రధానంగా perni nani ఆయన ఏం మాట్లాడారంటే, సాధారణంగా ఆయన ఎలా మాట్లాడతారో మనకు తెలియదు కాదు. నిన్న ఒక విలేకరి మైక్ పట్టుకుని వెళ్ళేసరికి లేదు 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 అన్నారు. ఇక ఆయన క్వశ్చన్ అడిగేసరికి ఇక తప్పక ముందు సార్ మాట్లాడతారని చెప్పేసి అని, తర్వాత ఇంకా ఆయన ఏం మాట్లాడంటే అక్రమ అరెస్టు ఇక అది ఇది అని చెప్పేసి అని ఏదో ఒక నిమిషంలోనే ఆయన క్లోజ్ చేశారు. ఆయన మాట్లాడటానికే అసలు ఇష్టపడలా. మరి దీన్ని బట్టి ఎందుకని మాట్లాడటానికి ఇష్టపడలా? ఒకప్పుడు అసలు మైక్ పట్టుకుని దాదాపుగా మామూలుగా వచ్చేవాళ్ళు కాదు, ఒక అరగంట అయినా ముప్పై గంట అయినా నాన్ స్టాప్గా మాట్లాడే perni nani ఆల్ ఆఫ్ ఏ సడన్గా ఎందుకని సైలెంట్ అయిపోయారు. ఇక kodali nani విషయం తీసుకుందాం. ఆయన చాలా కాలం తర్వాత బయట కనపడ్డారు. అసలు kodali nani ఎక్కడ ఉన్నాడు, ఏంటి, ఏమైపోయాడు అని చాలామంది ఆలోచనలో ఉన్నారు. మొత్తానికి వాటన్నిటికీ చెక్ పెట్టేలాగా నిన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రక్కన ఆ ప్రెస్ మీట్లో కనిపించారు. ఇక్కడ వరకు బాగానే ఉంది కదా. సో తర్వాత బైట్స్ తీసుకుంటారుగా విలేకరులు వెళ్ళి మైకులు పెట్టి, అప్పుడు ముందుగా సాక్షి వాళ్ళే వెళ్ళి ఆయన అడిగారు. అడిగినప్పుడు ఆయన ఏం మాట్లాడారో ఒకసారి మీరు వినండి.
ఇప్పుడు సత్యవర్ధన్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఫస్ట్ స్టేట్మెంట్కి విలువ ఉంటుంది, రెండో స్టేట్మెంట్కి విలువ ఉండదు. రేపు 4 సంవత్సరాలు పోయినాక మళ్ళీ అతనే వచ్చి నన్ను చంద్రబాబు నాయుడు, లోకేష్ ఈ నలుగురు పోలీస్ ఆఫీసర్లు పిలిచి బెదిరించి మళ్ళీ నాతో స్టేట్మెంట్ ఇప్పించారంటే సేమ్ కేసు కట్టి మళ్ళీ ఐదుగురు లోపలేసేయచ్చా?
ఆయన చెప్పింది ఏంటి, సత్యవర్ధన్ అనే వ్యక్తి మొదట ఏ స్టేట్మెంట్ ఇచ్చారో దానికే విలువ ఉంటుంది అన్నారు. మొట్టమొదటి స్టేట్మెంట్ ఏంటి అసలు?
ఏదైతే కులంతో దూషించారు అని, వాళ్ళు దాడికి పాల్పడ్డారు అనే కదా మొదటి స్టేట్మెంటు. కానీ kodali nani గారు దాన్ని విస్మరించారేమో కానీ ఏదైతే ఆయన జడ్జి ముందు మాట్లాడారో, వాంగ్మూలం ఇచ్చారో దాన్ని మొదటి స్టేట్మెంట్ అనుకుంటున్నారో, లేకపోతే ఏ ఉద్దేశంతో మాట్లాడారో, మాట్లాడేటప్పుడు కొంత ఆలోచనతో ఉండాలిగా. ఏదైతే మొదటి స్టేట్మెంట్ ఇచ్చారో దానికే విలువ ఉంటుంది అన్నారు. మరి మొదటి స్టేట్మెంట్ ఏంటి? మరి ఆ లాజిక్ ప్రకారంగా చెక్ చేసుకున్నా కానీ సత్యవర్ధన్ అనే వ్యక్తి చెప్పింది మొదటి స్టేట్మెంట్ ఏంటి? అతన్ని కులంతో దూషించారు అని చెప్పేసి, అతని పైన దాడికి పాల్పడ్డారు అని చెప్పేసి కదా మొదటి స్టేట్మెంటు. మరి ఇది kodali nani గారు ఎలా మర్చిపోయారు అంటే, ఇక్కడ మర్చిపోవడం కాదు, ఏమీ కాదండి. నాకు తెలిసి అయితే వాళ్ళు ప్రజెంటు అంత కాన్షియస్గా లేరు. ఏదో మైక్ పెట్టారు మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతున్నారు, కానీ అంత కాన్షియస్గా ఉన్నట్లయితే ప్రతిదీ ఇదిగా ఉండేవాళ్ళు. ఏదో రావాలి కాబట్టి వచ్చాం, వాళ్ళ నాయకుడు వచ్చాడు కాబట్టి కనపడాలి కాబట్టి కనపడ్డాము అంతే తప్ప ఏదో మొక్కుబడి వ్యవహారం అనమాట అది. సో వాళ్ళు నిజంగా వాళ్ళు అడుగుతున్న ప్రశ్న ఏంటి, మనం చెబుతున్న సమాధానం ఏంటి అనేది కూడా పెద్దగా ఆలోచనలో లేకుండా మాట్లాడారేమో అన్నట్లు నాకైతే అనిపించింది. ఇంకా చూద్దాం.
ఇప్పుడు వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు, ఏమైంది? వంశీ అని చచ్చిపోయాడా? కాదు, ఏమైంది? ఇంతమంది పార్టీ అంత వంశీకి అండగా ఇక్కడికి వచ్చింది కదా, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాడు కదా, వంశీకి ఇంకా వాల్యూ పెరిగింది కదా, మేమందరం ఉన్నామని చెబుతున్నాం కదా, నీకు ఈ రకమైనటువంటి గతి పట్టించిన ఎవరిని వదలనని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడే చెప్పాడు కదా, ఏమైంది? రేపు నన్ను అరెస్ట్ చేసినా ఇంకోళ్ళని అరెస్ట్ చేసినా ఇంకోళ్ళని అరెస్ట్ చేసినా దొంగ కేసులు పెట్టి అరెస్ట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటాడు, మాకు మా పార్టీ ఉంటుంది, మా పార్టీ అధికారంలోకి వస్తుంది, వదలనని చెప్పి ఆయన చెబుతున్నాడు కదా.
ఇదేనండి, మా పార్టీ ఉంటుంది, మా నాయకుడు ఉంటాడు, మేము మళ్ళా గెలుస్తాము ఆయన చెప్పేసి ఈయన చెప్పొచ్చు కదా గట్టిగానే. ఆయన చెప్పకుండా ఆయన చెబుతున్నాడు కదా అని అంటే ఆ మాట ఈయన కూడా చెప్పలేకపోతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు కదా, సరే చూద్దాం, అది జరిగినప్పుడు చూద్దాం అనే టైప్లో మాట్లాడినట్లుంది ఇది.
2.0 చూపిస్తానని చెబుతున్నాడు కదా, కంగారే ఉంది, ముందుంది ముసళ్ళు పండుగ చూద్దాం, అరెస్ట్ చేయమనండి.
అదిగో అది చెబుతానంటున్నాడు కదా, చూస్తానంటున్నాడు కదా, ముందుంది ముసలి పండగ, ఆయన అంటున్నాడట కదా, ఆయన అంటున్నాడు కదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి మీద తోసేస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు మేము మరలా అధికారంలోకి వస్తున్నాం ఖచ్చితంగా అని గట్టిగా చెప్పట్లే అక్కడ kodali nani గారు. చూడండి, ఆయన చెప్పాడు కదా, ఆయన అన్నాడు కదా, మరలా గెలుస్తాం అన్నాడు కదా, కాబట్టి మేము మరలా వస్తాం. అదేంటి? అదే మామూలుగా kodali nani గారు ఎలా మాట్లాడతారు అసలు? మామూలుగా ఒకసారి మీరు ఊహించుకోండి, మామూలు kodali nani గారి మాటలు ఎలా ఉండేవి. అటువంటి kodali nani గారు ఇవాళ సప్పసప్పగా మాట్లాడుతున్నట్టు అనిపించట్లే. దీని తర్వాత ఇంకో ఛానల్ వాళ్ళు కూడా ఒక రిపోర్టర్ అడిగారు, అది ఇంకా విచిత్రంగా ఉంటాయి ఆన్సర్లు, అది కూడా ఒకసారి చూద్దాం.
kodali nani గారు ఇన్ని రోజులు ఏమైపోయారు?
అయిపోవడం ఏంటమ్మా? మీ ఇల్లు ఎక్కడో చేస్తే రోజు వచ్చి కనపడి వెళ్తాం.
ఇది చూడండి, kodali nani గారు ఇంతకాలం ఏమైపోయారు? ఫస్ట్ క్వశ్చన్ దానికి ఏమైపోవటం ఏంటమ్మా, నీ ఇల్లు ఏడో చెబితే నేను వచ్చి రోజు కనపడతాను అంటున్నారు. అసలు అది ఆ క్వశ్చన్కి ఆయనకి పాపం అర్థం కాల. ఒక దెబ్బకి ఆ క్వశ్చన్ అడిగేసరికి టక్కనక ఏం చెప్పాలో తెలియక ఏమైపోవటం ఏంటమ్మా అని అది చాలా చూడండి.
సార్ చెప్పండి, అంటే వల్లభనేని వంశీ గారు అరెస్ట్ని ఎలా చూస్తారు
రాధాకృష్ణకి నీకు కాదమ్మా, రాధాకృష్ణకి నీకు బిఆర్ నాయుడు గారికి మీ పేర్లు చెబితే మనం వచ్చి కనపడి వెళ్తారు రోజు.
సార్? అంటే అంతకుముందు చాలా యాక్టివ్ గా ఉండేవాళ్ళు, బాగా మాట్లాడేవాళ్ళు, కమెంట్స్ చేసేవాళ్ళు, ఇప్పుడు
అప్పుడు అంటే గవర్నమెంట్ ఉన్న యాక్ట్ ఇప్పుడు ఏం చేయాలి?
అంటే భయపడుతున్నారా ఇప్పుడు?
దేనికి
గవర్నమెంట్
అదిగో భయపడుతున్నారా అంటే దేనికి అన్నాడు. అంటే చూడండి అక్కడ ఆన్సర్ రాలా, దేనికి అని చెప్పి. ఇప్పుడు మామూలుగా భయపడుతున్నారంటే ఎందుకు భయపడతామని చెప్పేసి అనాలి. అటువంటి kodali nani గారు దేనికి అన్నాడంటే ఏంటి అంటే ఆయనకి ఆన్సర్ స్ట్రైక్ అవ్వాలా, ఏం చెప్పాలో తెలియలా. అసలు ఫస్ట్ అడిగిన క్వశ్చన్కి ఫీజులు ఎగిరిపోయినట్టుగా ఉందన్నమాట. kodali nani గారు చాలా కాలం తర్వాత కనిపించారనుకుని అదేంటి అని చెప్పేసి అన్నారు. మీరేంటి భయపడుతున్నారంట కదా అది ఇది అని చెప్పేసి అనేసరికి దేనికి అని అంటారేంటి చూడండి అక్కడ. అంటే ఆన్సర్ కూడా స్ట్రైక్ అవ్వాలా.
లో లేనందుకు మాట్లాడితే ఏమైనా అరెస్టులు చేస్తారేమో అని.
కాదమ్మా, నీ ఉద్యోగం పీకేసిన కూడా యాక్టివ్గా ఉంటావు, మైక్ పట్టు
ఏమైద్ది ఉద్యోగం పీకేస్తే అమ్మాయికి మైక్ పట్టుకొని తిరుగుతున్నాం అంటారు.
తిరుగుతావా?
ఇంకొక కంపెనీకి వెళ్ళిద్ది, ఇంకొక కంపెనీ మైక్ పట్టుకుంటుంది. కానీ kodali nani గారికి ఆప్షన్ లేదు కదా. ఇప్పుడు వేరే పార్టీలకు వెళదామన్నా కానీ పార్టీలు రానివ్వు కదా సార్. అఫ్కోర్స్ ఆయన వెళ్ళరు, ఆయన గంటా పదగా నేను జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరే ఉంటానంటున్నారు కాబట్టి ఇంకా దానికి ఆప్షన్ లేదు, వాళ్ళకి ఆప్షన్ లేదు, ఆయన వెళ్ళే ఉద్దేశం కూడా లేదు. ఓకే,
ఇప్పుడు నీ ఉద్యోగం పీకేశారు అనుకో, మైక్ అట్టు తిరుగుతావా? మా ఉద్యోగం పీకేశారు కదా,
ఆ అమ్మాయి కనుక అప్పుడు చెప్పుంటే ఇది కాకపోతే వేరే కంపెనీకి వెళ్తానండి, ఇంకో మైక్ పట్టుకుంటానండి, అప్పుడు నానిగారు ఏం సమాధానం చెప్పేవాళ్ళు?
ఇప్పుడు ఏం చేయము యాక్టివ్గా?
వల్లభనేని వంశీ అరెస్ట్ ఎలా చూస్తారు సార్?
అరెస్ట్ లాగానే చూస్తున్నాం.
ఇది ఈ ఆన్సర్ చూడండి. వంశీ అరెస్ట్ని ఎలా చూస్తున్నారు అనగానే అరెస్ట్ లాగానే చూస్తున్నాం. ఇదే kodali nani నైజం. అరెస్ట్ని కక్షపూరిత ధోరణితో వ్యవహరించింది ప్రభుత్వం, అట్టుకు అట్టున్నర పెడతాం అని చెప్పేసి మాట్లాడాలి కదా kodali nani గారు. ఆ స్పైసీనెస్ ఏమైంది మరి, ఆ గట్స్ ఏమైనాయి? మామూలుగా అయితే రెడ్ బుక్ ఎక్కడ పెట్టుకుంటారో పెట్టుకోండి అని చెప్పేసి అప్పట్లో మాట్లాడిన kodali nani గారు ఇప్పుడు ఎందుకని మాట్లాడలేకపోతున్నారు? అది ఎక్కడో సార్ తోసుకోమని చెప్పేసి అప్పుడు అన్నారు. మరి ఇప్పుడేమో నేను ఏమి ఇది లేదు అది లేదు అని చెప్పేసానంటే చూడండి,
ఏముంది ఇవన్నీ మామూలుగా చిన్న చిన్న విషయాలు.
సార్ నెక్స్ట్ మిమ్మల్ని అరెస్ట్ చేయబోతున్నారు అని కూడా రెడ్ బుక్ లో నెక్స్ట్ మీ పేరే ఉందని కూడా వార్తలు వినిపిస్తా ఉన్నాయి.
నేను చూడలేదమ్మా రెడ్ బుక్, మీరు చూసారా?
ఇది చూడండి, రెడ్ బుక్లో నెక్స్ట్ మీ పేరే ఉందంట కదా అని అడిగినప్పుడు ఆయన ఏం చెప్పారు సమాధానం? నేను చూడలేదమ్మా రెడ్ బుక్, మీరు చూసావా అని చెప్పేసి అడుగుతున్నారంటే, ఇదే రెడ్ బుక్ గురించి అప్పుడేం మాట్లాడారు?
రెడ్ బుక్కా టచ్ అయ్యి వల్లభనేని వంశీని కానీ నన్ను కానీ టచ్ అయ్యి అని చెప్పేసి అన్నారు. మరలా ఇవాళేమో మరి అట్లా మాట్లాడుతున్నారు. వల్లభనేని వంశీని టచ్ చేయటం కదా, ఆల్రెడీ లోపలేశారు. మరి టచ్ అయ్యి ఒక్కొక్కడికి ఎవరు ఏంటో చెప్తానని చెప్పేసి అంటమే కాకుండా మరలా ఏమన్నారు, ఆ రెడ్ బుక్ని మడిచి అది ఇది అని చెప్పేసి అప్పుడు మాట్లాడారు. ఇప్పుడు అసలు ఏమీ లేవు, సాదా సీదాగా రెడ్ బుక్ అని నేను చూడలేదమ్మా, నువ్వేమైనా చూసావా అని చెప్పేసి అంటాం. అంటే గెలిస్తే ధైర్యం, ఓడిపోతే భయం, ఇది పరిస్థితి. రాజకీయాలు ఎలా ఉన్నాయంటే గెలిస్తేనేమో నా అంతటోడు లేడు, ఓడిపోతేనేమో ఇప్పుడు ఎందుకులే మనకి ఇవన్నీ అన్నట్టుగా ఉంది వ్యవహారం.
చూసారా? నాకు చూపించలే, మీకు చూపించాడా?
పార్టీలో అయితే మీరు ఉన్నారు కదా సార్, మరి
ఏ పార్టీలో?
ఇది చూడండి, పార్టీలో అయితే మీరు ఉండారు కదా అని అన్న ఆ మా అడిగింది. ఏ పార్టీలో అంటారేంటి అంటే అంత కాన్షియస్లో లేరుగా, ఏ క్వశ్చన్ అడిగినా కానీ ఆన్సర్ చెప్పే పరిస్థితి లేదు. పార్టీలో ఉన్నారు కదా అంటే ఏ పార్టీలో అంటే ఒకవేళ క్యాసినో పార్టీ అనుకున్నారా, వేరే పార్టీ అనుకున్నారు, ఏ పార్టీ అనుకున్నారు? ఆయన ఉన్నదే ఒకటే పార్టీ, ఆయన ఉంది ఏ పార్టీలో? వైసీపీలో. మీరు పార్టీలో ఉన్నారు కదా అని అడిగింది ఆవిడ. అడిగినప్పుడు ఏ పార్టీలో అని అన్నారంటే దీన్ని బట్టి వాళ్ళు అసలు ఎక్కడా కూడా మెంటల్గా స్ట్రాంగ్గా లేరు. ఏ క్వశ్చన్ అడిగినా కానీ ఏం చెబితే ఏం తలనొప్పి వచ్చిందని భయంతో మాట్లాడుతున్నారో, లేకపోతే అసలు క్వశ్చన్ కూడా పూర్తిగా వినట్లేదో ఏంటో. ఏ పార్టీలో అంటారేంటి?
పార్టీలో ప్రస్తుతం మీరు యాక్టివిస్ట్ గానే ఉన్నారు కదా, ఎందుకు?
ఇప్పుడు లేనని చెప్పి నువ్వే చెప్పావు కమ్మా.
అదిగో నేను లేనని చెప్పి నువ్వే చెప్పావు కదమ్మా అంటున్నారు మళ్ళీ. అంటే ఇప్పుడు యాక్టివ్గా లేరా నేనా? ఆమెను చెప్పిన దానికి మాట్లాడుతూ ఉంటే దీన్ని బట్టి అసలు kodali nani గారంటే ఒకప్పుడు ఎలాగుండేవాళ్ళు, సింహలాగా ప్రతిదానికి గర్జిస్తూ ఉండే నాని ఇవాళ ఆల్ ఆఫ్ ఏ సడన్ సైలెంట్గా ఎందుకు అయిపోయారు? అడుగుతున్న క్వశ్చన్లకి ఆ సమాధానాలు ఏంటి? ప్రతి ఒక్కరు కూడా దాదాపుగా ఆశ్చర్యపోయారు నేను చెప్పిన సమాధానాలు వినేసరికి. ఒకప్పుడు ఎలా ఉండేవాళ్ళు, ఇప్పుడు ఎలా ఉండేవాళ్ళు అని చెప్పేసి. అంటే వీళ్ళకే ధైర్యం అనేది నింపలేకపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినా కానీ ఆ భయం గుప్పెట్లోనే వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి అయితే ఆ మాట్లాడుతున్న తీరుని బట్టి అనిపిస్తుంది అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఓవరాల్గా మనం చెప్పుకోవాల్సి వస్తే నానీలు అనే వాళ్ళైతే మాత్రం మరి ఆ వైసీపీలో ఒకప్పుడు చాలా స్ట్రాంగ్ వాయిస్లుగా ఉండేవి, ఇప్పుడు ఆటోమేటిక్గా వీక్ అయిపోయినాయా ఏంటో కానీ మరి ఇప్పుడు వాళ్ళ పరిస్థితి అయితే వాళ్ళు మాట్లాడే సమాధానాలు ఏంటంటే ఆ విధంగా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నానీలు రెడ్ బుక్ భయం పట్టుకున్న నానీలకి మరి ఏదైతే వాళ్ళ మాటల్లో తేడా మీరు ఇప్పుడు మనం విశ్లేషణ చేసుకున్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.